హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చాలా బాగున్నానైతే చెప్పలేను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఈరోజు నాకు నిన్న ఒక అంటే చాలా ఎమోషనల్ డే. ఎమోషనల్ అంటే అది నా చేతులతో నేనే చేసుకున్నానులేండి. సో అది నాకు ఒక ఇది పనిష్మెంట్ అనమాట. అంటే ఎప్పుడైనా ఏదైనా మనం చే పని చేసే అంటే ఏదైనా పని చేసేటప్పుడు చాలా ఆలోచించి చెయ్యాలి, ఏది కూడా తొందరపడి చేయకూడదు అని ఒక దీన్ని బట్టి నాకు తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ రెండు జరిగిందండి. ఫస్ట్ నేను చెప్తాను. ఫస్ట్ నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయంతే అంటే చెప్పాను కదా మీకు, అది కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అది చాలా అంటే చాలా పెయిన్ అనమాట, అసలు నేను తట్టుకోలేను. ఇంజక్షన్స్ వేస్తుంటే అది ఒళ్ళంతా ఇచ్చింగులా వచ్చి ఒక్క డేకే తగ్గుతుంది, మళ్ళీ మా నార్మల్గానే మళ్ళీ పెయిన్ వస్తుంది అనమాట. ఇంకా అది ఒళ్ళంతా ఇచ్చింగ్ వస్తుంది అన్న టూ డేస్ నిద్ర ఉండట్లేదు, అంటే సారీ నిద్ర వచ్చేస్తుంది, అంత మత్తుగా ఉంటుంది ఆ ఇంజక్షన్స్ అనమాట. సో అది రెండు రోజులు వేసుకున్నాను, అయినా తగ్గట్లేదు. అయితే నేను ఆపరేషన్ కానీ అంతా రెడీ అయిపోయామండి. కానీ ఆపరేషన్ అంటే మళ్ళీ నాకు భయం ఏంటంటే వాళ్ళు ఏదో కట్ చేస్తారు తీస్తారు, అదంతా భయం లేదు. కానీ పాపం చూసుకోవడానికి ఎవ్వరు లేరు అని మాత్రం చాలా అంటే చాలా భయపడ్డాను. సో నేను ఆపరేషన్ అంటే కొంచెం ఎందుకంటే అటు ఇటు అయింది అటు ఇటు అయింది అంటే మాత్రం మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఏమో అనేసి నేను వద్దు ఆయుర్వేద మెడిసిన్ యూస్ చేస్తాను అనేసి చెప్పాను మా ఆయనకి. ఇప్పుడు నేను మీకు మెడిసిన్ చూపిస్తానండి, నా వీడియోలో చిన్న క్లిప్ ఉంటుంది. అది నేను
ఫోన్ చేసి చెప్తావా?
నేను ఒక పూటకి మాత్రమే అన్ని మెడిసిన్స్ వేసుకుంటున్నాను అనమాట. ఆయుర్వేద మెడిసిన్ అంటే మీకు తెలిసే ఉంటుంది ఎంత వేడి ఉంటుంది అనేసి. ఆయన మజ్జిగ గట్ట తాగేసి అది తాగుదాము, కొంచెం పెయిన్ అయితే తగ్గిందండి అది. కానీ అంటే టూ డేస్ అసలు లేగలేకపోయాను, పాపకి చూసుకోవడానికి కూడా ఎవరు లేకుండా అయిపోయారు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. మా ఆయనేమో డ్యూటీ, ఈ విషయంలో అయితే నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే నువ్వు ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అని అంటావు, ఇక్కడ పాపకు చూడడానికి ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని అయిపోయి నేను చూడలేకపోతున్నాను, నేను అలా పడుకొనే ఉండాలన్నమాట. ఏ సైడ్ అయితే నాకు పెయిన్ ఉందో ఆ సైడ్ అలా పడుకొనే ఉంటున్నాను అనమాట. నాకు కొంచెం పెయిన్ తగ్గుతుంది కదా అని నేను ట్వంటీ డేస్ నుంచి సఫర్ అవుతున్నాను. కానీ నేను ఎవరికి చెప్పలేదండి. ట్యాబ్లెట్లు మాత్రం నేను మీకు చూపించేదాన్ని కదా, నీరి ట్యాబ్లెట్ అది వేసుకొని మళ్ళీ ఊరుకుండిపోయేదాన్ని.
అదొకటి అదొకటి రీజను. నిన్న నాకు అంటే దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ చాలా అసలు తగిలాయి. కొన్ని నేను చెప్పలేను, కొన్ని ఏమో నిన్న అయితే నేను పిచ్చిదల్లాగా ఏడ్చాను అసలు, అంత బాధ అనిపించింది. ఒక తప్పు చేశానండి, అది మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లు తీసి పెడతాను. మా సంజు ఏమో అంటే మా అక్క వాళ్ళ పెద్ద బాబు, వాడేమో ఏదో చెప్పాడు నాకు, ఒక సోలార్ మనం అద్దెకి తీసుకోవాలి అంటే ఇవి కొత్తగా వచ్చింది కంపెనీ, సోలార్ ఏమో అద్దెకి తీసుకోవాలి, అద్దెకి తీసుకుంటే మనకి తొమ్మిది వందల యాభైకి పదకొండు వందలు అండ్ పదకొండు వందలు కాక మళ్ళీ మన తొమ్మిది వందల యాభై ఇగోండి వీడేను మేనేజర్ అంటే, ఇగో వాడి ఫోన్ నెంబర్ కూడా ఇగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ వస్తుంది. అంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోకుండా చేశాడనమాట. స్క్రీన్ షాట్ తీసుకోవడం అస్సలు అవ్వడం లేదు, అందుకని నేను ఇంకో ఫోన్తో ఫోటో తీసి మీకు చూపిస్తున్నాను. మనకి ఇచ్చేస్తున్నారు అనేసి, ఇంకోటి మన తొమ్మిది వందల యాభై మనకి ఇచ్చేస్తున్నారు అనేసి, సరే ఇదేదో బాగుంది కదా అనేసి నేనేమో నేను అసలు నిజంగా చెప్తున్నానండి, ఇలాంటివన్నింటిలో నేను అసలు తల దూర్చను, నేను ఎవరు చేస్తానన్నా నేను చేయను.
అమ్మ
అది ఇక్కడ రాసి పెట్టుంది జరగాలి అనేసి. మా ఇంట్లో జరిగిన రెండు మూడు రెండు మూడు రోజులు ఈ రో ఈ నెలలో జరిగినవి నేను మీకు చెప్తున్నాను ప్రతి ఒక్కటి అనమాట. అదేంటది, నిన్నైతే నిజంగా ఎంత ఏడ్చానో ఏడ్చాను నేను.
Kami, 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 kami.
తొమ్మిది వందల యాభై పెట్టాను కదండి, దానికి నాకు ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ అలా వచ్చింది. సరే వస్తుంది కదా అని ఎవరికైనా నమ్మకం వస్తుంది కదా, సో అలాగనేసి నేను ఇంకొక రెండు వేల తొమ్మిది వందలు పెట్టానండి. ప్రతిదీ మా ఆయనకి చెప్పేసి పెడతాను, మా ఆయన చెప్పకుండా ఎప్పుడు పెట్టను. నేను దాచుకున్న డబ్బులు రూపాయి రూపాయి కూడాను అంటే ఎక్కడ ఖర్చు పెట్టకుండా దాచుకుంటే అదేమో పెట్టాను దానికి. ఇప్పుడు అది డబ్బులు విత్డ్రా చేస్తుంటే అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే మీరు ఇది మీది ఫేక్ అకౌంట్ అయ్యి ఉండొచ్చు, అందుకనేసే నేను మీకు అదేంటది మీకు మీరు ఇంకో రెండు వేల ఐదు వందలు కట్టేసి మీ అకౌంట్ ప్రూఫ్ నా మాకు ఇస్తే అప్పుడు మీకు డబ్బులేమో విత్డ్రా అవుతుంది. అది వినిన తర్వాత నాకు నిజంగా ఎంత బాధ అనిపించిందంటే, బాధ అంటే ఏంటి అంటే ఒక కోపం నా మీద నాకు. నెక్స్ట్ ఏమో నేను ఎందుకు పెట్టాను, సరే తొమ్మిది వందల యాభైతో పెట్టి వదిలేసున్నా అయిపోదును, అంతెందుకు పెట్టాను అనే కోపం ఒకటి, అదొకటి జరిగిందా. ఇదన్నిటికీ కారణం కూడా నేను చెప్తానండి. అదొకటి జరిగిందా మీకు నేను చెప్పలేదు వీడియోలోని. ముందు ఒకసారి ఈ నెలలోనే ముందు ఒకసారి రెండు వేలు పోయింది మా ఆయన పర్సులోని. సరే మా ఆయన కొంచెం అంటే మర్చిపోతూ ఉంటారు కదా, ఎక్కడ ఖర్చు పెడుతుంటారు పోయిందనేసి అంటుంటారని నేనేమో ఇది చేస్తాను. మళ్ళీ రెండు వేలు నేను టెడ్డీ బేర్ ఉంది కదా పెద్దది మన ఇంట్లోని, దాని బొమ్మ కింద పెడితే అందులో అక్కడ నా మా అక్క చూపించింది రాత్రి రెండు వేలు, మరుసటి రోజుకి రెండు వేలు లేవు. అది పోయిందా.
మళ్ళీ అంటే మాకు ఎంత లాస్ అంటే ఈ నెలలోని
అమ్మ అమ్మ ఇషం
ఆ రెండు వేలు అది పోయిందా, నాలుగు వేల, మళ్ళీ ఒక నాలుగు రోజుల క్రితం ఆరు వేలు పోయింది.
ఇషం ఇషం
నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. మా ఇంటికి వస్తుంది అక్క వాళ్ళు, అక్క వాళ్ళు పిల్లలు వస్తారు తప్ప ఇంకెవరు రారు. ఎవరికి అనలేము అంటే మీరు తీశారు అనేసి. అది పోయింది. నెక్స్ట్ ఏమో నా డబ్బులు నాలుగు వేలు ఇది పోయింది. మొత్తం పద్నాలుగు వేలు లాస్ అండి. నా చోట్లోని నిన్న అది పోయింది, ఎక్కడో పడిపోయింది.
ఇషం
బుర్ర పిచ్చెక్కిపోతుంది అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది. లాస్ట్కి అపార్ట్మెంట్కి వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయిపోయామండి. అంత ఇబ్బందులతోని మేము ఎంత ఫేస్ చేస్తున్నాం మాకే తెలుసు. ఇంట్లో డబ్బులు పోవడం అనేది, మళ్ళీ నా హెల్త్ బాగాలేదా అంటే ఒకరికి బాగుంటే ఒకరికి బాగోట్లేదు, అలా అవుతుంది అనమాట. సో అందుకే ఇదంతా మీకు చెప్పాలి, నాకు ఇంకా చెప్పడానికి ఎవరు లేరు కాబట్టి ఇదంతా మీకు చెప్పాలని చెప్తున్నాను. ఎవరో వచ్చారండి, అందుకే అది చెప్ప అంటే ఆపాను. అది అంటే నిజంగానే ఏదో ప్రాబ్లం అయితే ఉన్నది ఇంట్లోని, అందుకని ఖాళీ చేసేద్దాం అనేసి అయితే బాగా గట్టిగా మేము అనుకున్నాం. కానీ ఎక్కడ దొరకట్లేదండి. అపార్ట్మెంట్స్లో లాస్ట్కి అపార్ట్మెంట్స్లో కూడా చూస్తున్నాం, అక్కడికైనా వెళ్ళిపోదాం అనేసి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం. నాదైతే ఆపరేషన్ వరకు వెళ్ళింది అంటే మీరు ఆలోచించండి. అయినా నేను ట్యాబ్లెట్లు అవి ఇగోండి, నేను వాడుతున్న ట్యాబ్లెట్ ఒక పూటకి ఇన్ని వేసుకుంటున్నాను, అంటే మూడు పూటలకే వేయమన్నారనమాట. మూడు పూటలకి అలాగేస్తున్నాను చూడండి. మేము ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి అంటే ఎక్కువ ఇంట్లోని పాములు లేకపోతే తేళ్ళు జర్రులు అయితే విపరీతంగా వస్తుంటాయండి, పుట్టలు పుట్టలు. ఇది మా సంజు మంచిది, అది చూసుకోకుండా మట్టేశాడు అనమాట. లేదంటే మాత్రం మా పాప కరిసిద్దును, ఎందుకంటే మా సంజు వెళ్ళింది వెనకనకే మా పాప వెళ్ళింది. అప్పుడు నేను అది చిన్న వీడియో తీసాను మా ఆయనకి చూపిద్దామని. తేలు అది ఇంట్లోకి వచ్చింది, పాములు తేళ్ళు జర్రెలు రోకల బళ్ళు గొంగళ పురుగులు ఇవన్నీ వస్తాయండి. అందుకనేసే ఇక్కడ మరి ఉండడానికి అస్సలు అంటే అస్సలు ఇష్టపడడం లేదు. అయితే అలాగా మోసపోయాను కదండి. దానికి మా ఆయన అయితే నిజంగా అసలు ఒక్క మాట కూడా అనలేదు. అంటే అన్నారు అంటే ఏమన్నారంటే, నీకు ఎందుకు ఇవన్నీ పెట్టావు అనవసరంగా, నేను మేము ముందే చెప్తాను అవన్నీ నమ్మొద్దు అనేసి, ఎందుకు ఇందులో పెట్టావు అనేసి అన్నారు. ఇంకేమో సరేలే నేను నెలకు నీకు వెయ్యి చెప్పునైనా ఇస్తానులే అనేసి అన్నారు. అది అంటే మా ఆయన ఏదో నా ప్రేమకి ఇస్తాను అన్నా కూడాను, అదేంటంటే నా సొంతంగా నేను దాచుకున్న డబ్బులు పోయి అనేసి అంటే, అది మోసపోయాను అనేసి అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదండి. సో మా ఆయన ఇస్తానని నా ప్రేమతో అన్నా కూడాను నేను అది అంటే తీసుకోలేను. నెక్స్ట్ ఏంటంటే ఇలా మోసపోకండి ఎవరు కూడాను. నేను నిజంగా ఇవన్నీ నమ్మనండి అస్సలు. ఇవన్నీ అంటే ఇలాగ ఆన్లైన్ పేమెంట్ చేయడం ఇదంతా మా సంజు ఎన్నిసార్లు నాకు చెప్తే హే అవన్నీ వద్దు, అవన్నీ ఫేక్ ఉంటుంది, అంటే అంటే డబ్బులు గట్రా తీసుకుంటారా అని చెప్పేదాన్ని. నేను ఎందుకు ఇందులో దూరేనా నాకు అర్థం కావట్లేదు అసలు. దూరేనా అనేసి అంటే మోసపోయాను నిజంగానే. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే రెండు వేల ఐదు వందలు కడితే అప్పుడు మళ్ళీ మీ అమౌంట్ మీకు విత్డ్రా అవుతుంది అనేసి. ఇది ఒక నాకు షాక్ అసలు నిజంగానే. నేను ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఆ మీకు ప్రూఫ్స్ అవన్నీ పెడతాను, నేను ఎందులో కట్టాను, మళ్ళీ ఏమో అంటే నాకు పేమెంట్ రోజుకి తొమ్మిది వందల యాభై కట్టాను కదండి, అది రోజుకి ఇరవై ఏడు రూపాయలు చొప్పున నాకు జమ అయ్యేది అనమాట. నేను ఎప్పుడు టూ హండ్రెడ్ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ ఫస్ట్ టైమే తీసాను, ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ తీసిన తర్వాత అది అదొక్కటే వచ్చింది. ఇంకోటి మా ఆయన పేరు మీద కట్టాను అతని నెంబర్తోని రెండు వేల తొమ్మిది వందలది, అది అతనికి నూట నలభై ఎనిమిది రూపాయలు ఎంత వస్తుంది రోజుకి. ఇంకా కూపన్ కోడ్స్ ఇచ్చేవారు, దాంట్లో మూడు రూపాయలు ఐదు రూపాయలు అలా వచ్చేది అనమాట. సరే కదా ఆనందపడ్డాను, కానీ ఇలాగ మొత్తానికి మోసపోతాను అనుకోలేదు. అదంతా మీకు నేను ప్రూఫ్స్ నేను పెడతాను, మా అమ్మ ఇరిగిపోతుంది, ప్రూఫ్స్ పెడతాను. నాకు అసలు నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. కానీ నా చేతులతో ఇప్పుడు వాళ్ళకి ఏం అనలేము. వాళ్ళు ఏమంటారంటే మాకు తెలీదు, మా మెయిన్ బాస్ వాళ్ళు ఉంటారు, మేము జస్ట్ మేనేజర్లమే అని అంటున్నారు. మేము మాట్లాడితే మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇంకేమో అదేంటిది మెసేజ్ పెడుతున్నా దానికి రిప్లై ఇవ్వట్లేదు. అందుకే మీకు ఇదంతా అవేర్నెస్ కోసం చెప్తున్నాను. ఇందులోనే అసలు మోసపోకండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు నేను అనవసరంగా పెట్టి మోసపోయాను, మోసపోయి ఇప్పుడేమో బాధపడుతున్నాను. నేను రాత్రి అయితే నేను ఎంత బాధపడ్డాను. మా ఆయన అంటే అనేస్తారు కోపానికి, కానీ నేను ఏడుస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరండి. అది ఏడుస్తే అది ఎంతకైనాను లేదు నేను ఎంతకైనా ఇది చేస్తాను అనేసి అంటారు. కానీ నాకేంటంటే నేను దాచుకున్నాను కదా ప్రతి ఒక్క రూపాయి, అసలు ఎక్కడ కూడా ఖర్చు పెట్టకుండా. చాలామంది అంటే ఇంకొక ఇంకొక అతనుది మా సంజు చెప్పాడు అనమాట. మా సంజుది ఏడు వందల్లో వస్తుంది, వాడు తొమ్మిది వందల యాభై పెడితే. నా కొవ్వు అసలు నిజంగానే అనవసరంగా పెట్టాను. ఇంకో అతనిది పదమూడు వేలు ఒకటి, పదిహేడు వేలు ఒకటి, పదకొండు వేలు ఒకటి ఉండిపోయింది. వాళ్ళకి ఏదో ముప్పై మూడు వేలు ఎంతో కట్టమని చెప్తున్నారు, వాళ్ళకి కడితే అప్పుడు వస్తాయి డబ్బులు అనేసి. ఇప్పుడు ఈ నాలుగు వేలు పోయినందుకు మూడు వేల ఐదు వందలు అనుకోండి, మూడు వేల ఐదు వందలు పోయినందుకు ఇంకో రెండు వేల ఐదు వందలు పెట్టమంటున్నారు, పెడితే అప్పుడు వస్తుందని. ఈ రెండు వేల ఐదు వందలు పెట్టిన తర్వాత కూడా రాకపోతే ఇప్పుడు ఇది కూడా లాస్ అవుతాం కదా. సో అందుకనేసి ఇంకా నేను వదిలేసాను.
మరి ఇంకా ఆశ అయితే లేదు వస్తుంది రాదు అని. దాని ప్రూఫ్స్ అన్నీ పెడతాను చూడండి. రోజుకి ఎంత అని చెప్పున వాళ్ళు వేసేవారు, అదంతా మీకు నేను స్క్రీన్ షాట్లు తీసి పెడతాను. వాళ్ళది వాట్సాప్ గ్రూప్ది అది కూడా పెడతాను. ఇంకా అతనిది పర్సనల్ ఫోన్ నెంబర్, అతని ఫోటో ఉంది అది కూడా పెడతాను నేను, చూడండి మీకు చూపిస్తాను. ఎందుకంటే నాలా మాత్రం మీరు ఎవ్వరూ మోసపోకండి బస్ అంతే. ఇది మాత్రం మీకు చెప్పాలనేసి ఈ వీడియో తీశాను. కొన్ని రోజుల నుంచి ఇంట్లో అస్సలు బాగోట్లేదండి, ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతుంది, అదే భయపడుతున్నాను. దేవుడు ఉన్నాడు బస్ అంతే. మీ అందరు నా కోసం కొంచెం ప్రే చేయండి, ఎందుకంటే చాలా కొంచెం ఎక్కువ దీంట్లో వెళ్తున్నాను నేను. మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను.